అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో పర్యటించిన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ అధినేత జగన్పై నిప్పులు చెరిగారు. వైసీపీ జగన్ చేస్తున్న దుష్ప్రచారంపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఖండించారు. అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల నిధులను మంజూరు చేయడాన్ని జీర్ణించుకోలేని వైసీపీ వాటిని వక్రీకరిస్తూ దుష్ప్రచారాన్ని తెరలేపిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కట్టాల్సిన అవసరం ఉండదని ఆయన తెలిపారు. ఆ డబ్బులను కేంద్ర ప్రభుత్వమే కడుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చుకుని నాడు నేడు పనులు చేసుకున్న వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులతో పనులు చేస్తామని ప్రచారం చేసుకున్న వైసీపీ ప్రభుత్వానికి సిగ్గు లేదని నిలదీశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనేక నిధులతో పాటు అనేక సంక్షేమ పథకాలను అందించినప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం వాటిని ప్రజలకు చేరువ కాకుండా ఆ నిధులను దారి మళ్లించి ప్రజల నోరు కొట్టిందని ఎద్దేవా చేశారు. జగన్ అసమర్థ పాలనతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 30 ఏళ్ల అభివృద్ధి వెనక్కి వెళ్లిందంటూ జగన్పై మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇంత పెద్ద విజయాన్ని కట్టబెట్టిన వైసీపీ పార్టీకి ఇంకా బుద్ధి రాలేదన్నారు. ఇప్పటికైనా వైసీపీ అధినేత జగన్ ప్రజల తీర్పును గౌరవించి తమ ఓటమిని ఒప్పుకోవాలన్నారు. అదేవిధంగా జగన్ తన తీరును కూడా మార్చుకోవాలని, ఒకసారి తమను తాము ఆత్మపరిశీలన చేసుకోవాలన్నారు. లేకపోతే జగన్ పార్టీకి ప్రజలు సమాధి కడతారని, వైసీపీ ప్రభుత్వం భూస్థాపితం కావడం తథ్యమని ఆయన జోస్యం చెప్పారు.
మీరే అన్నారు, గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది స్పెషల్ అసిస్టెన్స్ కింద, ఈ ప్రభుత్వంలో కూడా మౌలిక సదుపాయాల కల్పన కోసం మెడికల్ కాలేజ్ తెచ్చిన డబ్బులు స్పెషల్ అసిస్టెన్స్ కింద క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఇస్తున్న నిధులనే తీసుకొచ్చి వీళ్ళు ఖర్చు పెడుతున్నారు. దాన్నే నాడు నేడు కింద మేము చేసినట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇస్తున్నది గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం సావరిన్ గ్యారంటీ ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. మీకు ఏ రకంగా వచ్చాయి అనే గ్రాంట్ ఇవ్వాలంటే వీళ్ళకు ఫెడరల్ సిస్టంలో ఏ ప్రభుత్వానికైనా ఏ రాష్ట్రానికైనా కేంద్ర ప్రభుత్వం జేబులోంచి తీసి ఇవ్వడానికి అవకాశం లేదు. ఎన్డీసీలో ఇబ్బందులు వస్తాయి. నిన్న కూడా చూసాం మనం నీతి ఆయోగ్ సమావేశంలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఏ రకంగా గొడవ చేశారో, ఇతర రాష్ట్రాల్లో తెలంగాణ వాళ్ళు ఏ రకంగా గొడవ చేస్తున్నారు, యూపీ వాళ్ళు ఏ రకంగా గొడవ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ గతంలో ఇచ్చిన మాటని గుర్తుపెట్టుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వాటిని గుర్తు చేసి రాష్ట్ర ప్రగతి కోసం కేంద్ర సహకారం ఉదారంగా అందించాలంటే 15,000 కోట్లని ఇచ్చింది సావరిన్ గ్యారంటీ ఇచ్చి దాన్ని తిరిగి చెల్లించే బాధ్యత కూడా కేంద్రం తీసుకుంటున్నప్పుడు మీకు వచ్చిన నొప్పి ఏంటో అర్థం కావట్లే. మీరు ఒక పని చేయకపోతే మొత్తం దీన్ని అబాసుపాలు చేసి రాష్ట్రాన్ని తిరోగమన మార్గంలో 30 ఏళ్ళు వెనక్కి తీసేపోతురి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి వాటిని సరిదిద్ది మళ్ళీ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తా అంటే పాపం జీర్ణించుకోలేక మళ్ళీ అసత్య ప్రచారాలు. ఇన్ని రోజులు అసత్య ప్రచారాలే ఆలంబనగా మీరు కాలం గడిపారు, పాలన అందించారు. అవన్నీ చూసిన ప్రజలు మీకు గుణపాఠం చెప్పిన తర్వాత కూడా మీరు తప్పు తెలుసుకొని మళ్ళీ సరైన దారిలో పడకపోతే అదే దారిలో పోతూ అసత్య ప్రచారాలు చేస్తుంటే ఇంకా భవిష్యత్తు మీకు ఉండదు. పూర్తిగా రాజకీయ సమాధి రాష్ట్రంలో జరుగుతుందనే విషయాన్ని అసత్య ప్రచారాలు చేస్తున్న వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి.